బొబ్బిలి సీతానగరం పరిధిలో ఉన్న రెండు పాత షుగర్ ఫ్యాక్టరీల పరిధిలో చెరుకు రైతుల నుంచి గతంలో టన్ను చెరుకుకు కొంత మొత్తం చొప్పున రైతుల పిల్లల విద్య, చెరుకు రైతుల సంక్షేమం కోసం అప్పటి ఫ్యాక్టరీ యాజమాన్యం వసూలు చేసింది. కొంతమంది రైతులకు హక్కు బాండ్లు కూడా ఇచ్చింది. ఆ నిధులతో విద్యా సంస్థలు, రైతుల సంక్షేమం, చెరుకు అభివృద్ధి కోసం విలువైన భూములు, ఆస్తులు కేటాయించబడ్డాయి. తర్వాత ప్రభుత్వం ఆ రెండు షుగర్ ఫ్యాక్టరీలను జాతీయం చేసుకున్నప్పటికీ విద్యా సంక్షేమం కోసం మరికొన్ని విలువైన భూములను సంస్థలు ప్రభుత్వం ద్వారా కేటాయించబడ్డాయి. అయితే ప్రస్తుతం ఆ చెరుకు రైతులు ఆస్తులు ఎక్కడ ఉన్నాయి, ఎవరి ఆధీనంలో ఉన్నాయి, ఎలా అన్యాక్రాంతమయ్యాయి అనే విషయాలపై ప్రభుత్వం వెంటనే సిట్ విచారణ జరిపి వాస్తవాలు వెలికితీయాలి. అదేవిధంగా బొబ్బిలి పరిసరాల్లో ఇందిరాగాంధీ ల్యాండ్ సీలింగ్ చట్టం ద్వారా ప్రభుత్వం సేకరించిన భూముల పరిస్థితి, పేదలకు కేటాయించిన భూములు, మిగిలిన సీలింగ్ భూములు స్థితిగతులపై కూడా సిట్ దర్యాప్తు జరపాలి. ల్యాండ్ సీలింగ్ భూములు పొందిన పేదలకు చట్టబద్ధమైన హక్కులు సక్రమంగా కల్పించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. చెరుకు రైతులు, ల్యాండ్ సీలింగ్ భూములు పొందిన రైతులు తమ హక్కుల సాధన కోసం ప్రభుత్వాన్ని సంప్రదించాల్సిన అవసరం ఉంది.
తుమ్మప్పలరావు ద్వారా నేను ఒక భారత పౌరుడిగా, ఒక మానవుడికి ఏ కష్టం వచ్చినా మేము ఉన్నామంటూ మేము ఒక సామాన్య సామాన్య వ్యక్తిగా వచ్చి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో పెట్టాలనే ఉద్దేశంతో మీకు వేడుకుంటున్నాం. అయ్యా, ఇక్కడ ఉన్న గిరిజనులందరూ కూడా మీరే కాపాడుతారు. ఒకవేళ మీరు కాపాడలేకపోతే మా సావే దిక్కు అనే విధిలో మీకు తెలియపరచడానికి వీళ్ళందరూ కూడా నిరసన చేస్తున్నారు. అయితే ఇది నేరుగా మీకు చెప్పాలనే ఉద్దేశంతో మీకు ఈ వీడియో ద్వారా మేము తెలియపరుస్తున్నాం. విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బొబ్బిలి మండలం గోపాలరాయుడుపేట పంచాయతీకి ఆనుకొని ఉన్న ఐదు గిరిజన గ్రామాలు సార్. అలాగే వీళ్ళు ఎన్నో సంవత్సరాలు బట్టి విజయనగరం జిల్లా కలెక్టర్ గారికి, పార్వతీపురం పీఓ గారికి, అయ్యా మాకు కరెంటు సౌకర్యం లేదు, మౌలిక సదుపాయాలు లేవని అధికారులకు ఇచ్చినప్పుడు కూడా ఏ ఒక్క అధికారి రాలేదు సార్. ఈ రోజు ఈ వీడియో మీకు చెప్పడానికి కారణం ఏంటంటే, ఈ రోజు భారతదేశంలోనే ఆదివాసులకు అండగా ఎవరైనా ఉన్నారంటే ఇది ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారని గిరిజనుల మనసులో ఉన్నారు సార్. స్వాతంత్రం వచ్చిన తర్వాత గిరిజనుల కోసం ఆలోచించిన ఏ వ్యక్తి లేరు, ఇది మీరు తప్ప. ఈ రోజు మీరు కాపాడపోతే ఇక్కడ ఉన్న గిరిజనులందరికీ సావే దిక్కు అని చెప్పేసి మీకు తెలియపరుస్తున్నా సార్. సుమారు చాలా మంది పిల్లలండి స్కూల్కి వెళ్లకుండా, స్కూల్ బడి లేకుండా, ఆహార లోపంతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు సార్. మనసు పెద్ద మనసు చేసుకొని విజయనగరం జిల్లాలో ఉన్న గోపాలరావుపేటకు ఉన్న గిరిజనులందరూ కూడా కాపాడండి. అలాగే విజయనగరం జిల్లాలో ఇంకా చాలా గ్రామాలు కరెంట్ లేకున్నవి జిల్లా అధికారులు చెప్తే పట్టించుకోవట్లేదు. ఒక పక్క మాకు ఎవరైతే గుమ్మడి సంజయ్ గారు ఉన్నారో, అమ్మ మన గిరిజన గ్రామాలకి అడవి తల్లి బాట పెట్టండి అని చెప్తే విజయనగరం జిల్లా మంత్రి గారి దగ్గరికి వెళ్ళండి అని చెప్తున్నారు. విజయనగరం మంత్రి గారి దగ్గరికి వచ్చి అడిగితే ఆయన సొంత మండలంలోనే గంట్యాడ మండలంలోనే ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఇంకా అక్కడే అతను పరిష్కారం చేయలేకపోతున్నారు. ఇవి కూడా చెప్పి కూడా ఇసుకుపోయి ఉన్నాము. కానీ ఈ రోజు ఆదివాసులకు అండగా ఎవరైనా ఉన్నారంటే అది డిప్యూటీ సీఎం గారు అని చెప్పేసి అందరిలో ఆదివాసీ బిడ్డల్లో మనసులో ఉంది. కాబట్టి ఈ వీడియో ద్వారా మిమ్మల్ని వేడుకుంటూ ఒక భారత పౌరుడిగా, ఒక ఆదివాసీ బిడ్డగా కాకుండా ఒక భారత పౌరుడిగా వీళ్ళందరూ కూడా ఈ భూమి మీద భగవంతుడు పంపించిన ఒక మానవ జన్మ ఉన్న వాళ్ళకనే ప్రభుత్వం తరపున ఆదుకోవాలంటే మీరు ఒక్కలే చేయగలరని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారు, మీరు గాని వీళ్ళు కాపాడిపోతే సావే దిక్కు. ఒక పక్క ఈ రోజు మీకు మీకు ఉరివేసుకోవడానికి అర్థం ఏంటంటే రాత్రిపూటల్లా తేళ్లు, పాములు, అడవి పందులు, మూగజీవులన్నీ కూడా ఊర్లోకి వస్తున్నాం సార్. ఎందుకంటే ప్రధానం మీరు కనీసం కరెంటే ఇప్పించినట్టయితే కరెంటే ఇప్పిస్తున్నట్టయితే ఈ బడిలోను ఎవరో పిల్లల్ని హాస్టల్లోనే వేసైనా సరే ఇక్కడ చదివించుకుందామని ఆలోచన ఉన్నా సార్. కానీ దురదృష్టం ఏంటంటే వీళ్ళందరికీ కూడా క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు, ఆధార్ కార్డులు కూడా పంచాయతీలు ఉండి కూడా ఓటు బ్యాంక్ రాజకీయం కోసం గిరిజనులు ఎక్కువ మంది ఉన్నారు, మా పంచాయతీలు చేర్చుకోవద్దని చెప్పి వచ్చిన ఓటు హక్కును కూడా వెనక్కి పంపించారు. ఇలాంటి బాధలు అందరూ కూడా ఉన్నారు. కాబట్టి మీరు పెద్ద మనసు చేసుకొని మీరు వీళ్ళని కాపాడుతారని ఓ తుమ్మప్పలరావు ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్ ఆదివాసీ బిడ్డల తరపున. జై హింద్, జై భారత్.